రోజీ వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపకులు మరి కుతుబుద్దీన్ గారు వారికి నీటి నీటి సౌకర్యం అయితే ఏమి, మరి వారికి బిస్కెట్ సౌకర్యం అయితే కల్పించడానికి ఆయన చేశారు. ఆ సేవలకు నేను మరి ఆయనకు ఒకసారి మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి కమిటీ వారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ అమెండ్మెంట్ బిల్లు ద్వారా, ఈ ఈ చట్టం ద్వారా నష్టపోవడానికి చాలా ఆస్కారం ఉంది. మన ఆస్తులు అయితే ఏమి, మరి వస్తు భూముల ఆస్తులు అయితే ఏమి పూర్తిగా వాళ్ళ ఆధీనం చేరుతుంది. కాబట్టి ఈ చట్టానికి వ్యతిరేకంగా మనం అంతా ఇది కూడా మనకు ఎందుకులే అని అనుకోకుండా, ఇది మన ఇది కాదనుకోకుండా మనం అంతా ఏకం కావాలని చెప్పుకుంటూ, ఏదైతే ఈ భూములను ఎక్కువ అన్యక్రాంతమైందని కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది, ఆ ఎక్కువ అయిన భూములను సరిచేయడానికి మీరు ఎందుకు మాకు తోడ్పాటు అందించడం లేదని నేను ప్రభుత్వానికి అడుగుతున్నా. ఎందుకంటే ఇలాంటి చట్టం తెచ్చి ఏదైతే ఈ భూములను, ఎక్కడైతే మసీదులను, ఏదైతే ఖబరస్థలాలను మీ ఆధీనంలో అయితే కలెక్టర్ ఆధీనంలో ఉంటే వాళ్ళు చెప్పినట్టు వినాలంటే మనం మసీదులు మూసుకోవాలి, ఖబరస్థానాలు మూసుకోవాలి, మరి మా ఇల్లు కూడా వాళ్ళు దౌర్జన్యంగా తీసుకోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దీనిపైన ఎక్కువ దృష్టి సాధించి యువ యువత మరి ప్రొద్దుటూరు పట్టణం ప్రజలు, ముస్లిం ప్రజలు కానీ మరి ప్రతి ఒక్కరు మైనార్టీస్ అంటే అందరూ కూడా అందరి హక్కు. ఒక తమ్ముడు కష్టంలో ఉంటే అన్న ఏ విధంగా తోడ్పాటు అందిస్తాడో అదే విధంగా హిందూ సోదరులు కూడా ఇక్కడ రావాలని.
అస్సలాము అలైకుం. ప్రొద్దుటూరు పట్టణ సెక్యులర్ వాదులకు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రేపు ఆదివారం పదహైదో తేదీ జమియతుల్ ఉల్మాయే హింద్ ఢిల్లీ వారి ఆధ్వర్యంలో కడపలో వక్ఫ్ బోర్డుల వక్ఫ్ బోర్డు వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ మీద సెక్యులర్ వాదులకు, ముస్లిం సమాజానికి అందరికీ లాభం ఎంత, నష్టం ఎంత అనే క్రమంలో ఒక ఐదు లక్షల మంది జనాభాతో ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక మీటింగ్ను కడపలో ఏర్పాటు చేయడం జరిగింది జమియతుల్ ఉలమాయే హింద్ ఆధ్వర్యంలో. ఈ మీటింగ్ యొక్క ముఖ్య సారాంశం ఏమంటే, ఈ యొక్క పంతొమ్మిది వందల యాభై ఐ తొంభై ఐదు చట్టానికి నలభై నాలుగు సవరణ చట్టాలు, వక్ఫ్ చట్టాలు తీసుకొచ్చి పార్లమెంట్లో శీతాకాల సమావేశంలో ఒక బిల్లు పెట్టబోతున్నారు. దానివల్ల రాబో ముస్లిం సమాజానికి, రాబో తరాల వారికి ఎంత నష్టం చేకూరుతుందనే విషయం పైన కూలంకుషంగా చర్చించడానికి హర్షద్ మదినీ గారు వస్తున్నారు. అదేవిధంగా నేషనల్ లా కౌన్సిల్లో పనిచేసినటువంటి సీనియర్ బోర్డు సీనియర్ న్యాయవాదులు రాబోతున్నారు. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసినటువంటి భాగస్వామ్యము, పాల్గొనవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అందరం ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ముస్లిం సమాజం మీద, ముస్లిం యువత మీద, సెక్యులర్ వాదుల పైన అందరిపైన ఉందని చెప్పి అందరినీ పిలుపునిస్తున్నాము ఈ మీడియా ద్వారా. అదేవిధంగా ప్రొద్దుటూరు నుంచి ముప్పై ఒక్క మసీదులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాయని చెప్పి ఇప్పుడే రోజీ వెల్ఫేర్ సొసైటీ ఉపాధ్యక్షులు బాబా గారు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో పో- పోతున్నటువంటి అన్ని ముప్పై ఒక్క మసీదుల వారికి ఈ సొసైటీ వారు నీళ్లను, బిస్కెట్లను ఏర్పాటు చేయడము చాలా హర్షించదగ్గ విషయము. వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ వార్త చూసిన ప్రతి సోదరుడు ఈ కార్యక్రమంలో పాల్గొని వారు వారి స్నేహితులకు, వారు వారి బంధువులకు అందరికీ చెప్పి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని చెప్పి ఈ పత్రికల ద్వారా, మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.